హాయ్ అండి, welcome back to Bhagyalaxmi kitchen. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీకు ఇంకొక గేదె ఉందని చెప్పాను కదా, అదేనండి ఈ గేదె. ఈ గేదెనైతే మీరు చూడండి, చాలా బాగుంది. ఇది కొన్ని రోజులు ఆగుతుందంటండి, ఒక 20 రోజులు అట్లా ఆగుతుందన్నారు. అయితే మాకు తెలిసిన వాళ్ళే ఇది వచ్చిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్కి గేదె ఉందని వచ్చారండి. వాళ్ళైతే చూసి నచ్చి మా దగ్గర కొనుక్కున్నారు. కొనుక్కున్న ప్రైస్ కూడా నేను తమ్నైల్లో యాడ్ చేశాను, చూసేయండి చూడని వాళ్ళు ఉంటే. అదేవిధంగా చూసారు కదా, గేదె అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే అస్సలు గేదెలు అసలు దొరకట్లేదండి. ఇప్పుడు అందరికీ గేదెలు కావాలని ఫోన్ల మీద ఫోన్లు చేస్తున్నారు, కానీ గేదెలు అయితే అసలు దొరకట్లేదు. అందులో మాది వరికోత కూడా వచ్చింది, అందుకోసమనే మేము వరి కోపిస్తున్నామండి. గేదెలు కొంటున్నాము కానీ దొరకట్లేదు వెళ్తుంటే, అందుకోసమనే కొంచెం దూరం వెళ్ళాలంటే కొంచెం టైం పడుతుంది. దగ్గర ఉన్నవి అయితే కొనుక్కొస్తున్నామండి. చూడండి, చాలా బాగుంది కదా గేదె. గేదె కూడా చాలా బాగుంది. అదేవిధంగా మీకు ఎప్పుడు అమ్మినాకే చూపిస్తున్నాం అనుకోకండి, మీకు నేను వీడియో పెట్టేసరికి ఆ గేదెలను అయితే అమ్మేస్తున్నారు. కాకపోతే నేను మా గేదెలు ఇలా వచ్చినాయి అని మీకు చూపించాలి కాబట్టి చూపిస్తున్నానండి. లేక వేరే ఉంచుకొని లేవని అయితే మేము చెప్పట్లేదండి. ఈ గేదెను కూడా అమ్మేసాము, 95,000కి అమ్మేసాము. అదేవిధంగా మా దగ్గర ఇప్పుడు ప్రస్తుతానికి ఒక తొలిసూరి గేదె అయితే ఉందండి. ఈయన కూడా ఖచ్చితంగా 3 రోజులు అవుతుంది. ఆ వీడియో అయితే నేను పెడతాను. అది నేను ఇప్పుడు మీకు ఈ వీడియో పెడుతున్నాను కదా, ఇంకొక వీడియో పెట్టేసరికి ఆ గేదె ఉంటేనే ఉందని చెప్తానండి, లేకపోతే లేదని చెప్తాను. మీకు ఎవరికైనా ఇంకా కావాలి అనుకుంటే మాత్రం మా దగ్గర ఉంటే మేము కంపల్సరీగా ఉందనే చెప్తామండి, లేకపోతే లేదని చెప్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి.